Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే జారుడు ఉప్మా. ఎప్పటికీ పొడి పొడిగా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను 1 కప్పు రవ్వ తీసుకున్నాను ఒక చిన్న బౌల్తో. అలాగే గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేశాను. నేను ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసాను. అవి కొంచెం వేగాక ముందుగానే నేను పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. నేను కొంచెం కారం కూడా ఎక్కువనే ఉన్నాయి, సో నేను 5 వేసుకున్నాను. మీరు తగినన్ని వేసేసుకోండి. అవి కొంచెం ఆయిల్లో వేగగానే ఒక చిన్న ఆనియన్ కట్ చేసేసుకొని వేసుకున్నాను. ఆనియన్ వేసాక కలుపుకొని నేను ఒక 10 పల్లీలు వేసుకున్నాను. మీరు తగినన్ని వేసుకోండి, ఎక్కువ వేసుకున్నా పర్లేదు, తక్కువ వేసుకున్నా కూడా పర్లేదు. మరీ ఎక్కువగా వేయొద్దు, ఎందుకంటే వేగొద్దు ఆనియన్. మనం వాటర్ వేస్తాం కదా, కొంచెం అందులో కూడా బాయిల్ అవుతుంది. సో నేను పల్లీలు కూడా వేసాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి, పల్లీలు కూడా కొంచెం వేగడానికి టైం పడుతుంది. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేగాక నేను స్పూన్లో హాఫ్ వరకు సాల్ట్ వేసాను. మీరు తగినంత వేసేసుకోండి. మళ్ళీ వాటర్ వేసాక కూడా టేస్ట్ చూడొచ్చు. సో నేను ఏ కప్పుతో రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ 5 తీసుకుంటున్నాను. 1 కప్పు రవ్వకి 5 కప్పుల వాటర్ వేసుకోవాలి. అప్పుడే జారుడు జారుడు చాలా టేస్టీగా ఉంటుంది ఉప్మా. 1 కప్పు వేసుకున్నాను వాటర్. నెక్స్ట్ సెకండ్ కప్పు కూడా వేసేసాను. థర్డ్ కప్ కూడా వేసేసాను. మొత్తం 5 వేసేసుకున్నాను. 5 కప్స్ వాటర్ వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేశాను. చూడండి, వాటర్ ఇలా బాయిల్డ్ అయ్యాక మనం రవ్వను వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. సిమ్లో పెట్టేసి. చూడండి, నేను సిమ్లో పెట్టేశాను వేసేటప్పుడు. ఇప్పుడు కూడా కలుపుతూ ఉంటున్నా. ఈ బాయిల్డ్ అయిన వాటర్లోనే ఆ రవ్వ ఉడుకుతుంది. మనం మూత పెట్టనవసరం లేదు. చూడండి, సిమ్లో పెట్టేసి నేను ఇలా కలుపుతున్నాను. మనం ఆ వాటర్ బాయిల్ అయ్యాక చూసుకోవచ్చు. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చు. నేను టేస్ట్ చూశాను, అంత సరిపోయింది. సో నేను ఇప్పుడు ఇలా సిమ్లోనే పెట్టేసి కొంచెం మీడియం ఫ్లేమ్ చేశాను. ఇప్పుడు అంతే అండి, గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేయట్లేదు. మహా అయితే ఏముంది, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, ఇంకా షేర్ కూడా చేయండి. Thanks for watching.